ఖాకీలకు కర్కశత్వమే కాదు మానవత్వం కూడా ఉంటుందని చాటుకున్నారు మంత్రాలయం పోలీసులు. గోనెగండ్ల మండలం పుట్టపాశం దగ్గర మోటార్ బైక్ ప్రమాదానికి గురై విలవిలలాడుతున్న చంద్రకళ అనే మహిళకు ఆపన్నహస్తం అందించాడు మంత్రాలయం సీఐ రామాంజనేయులు. డ్యూటీ నిమిత్తం కర్నూలు వెళుతున్న రామాంజనేయులు ప్రమాదానికి గురై విలవిలలాడుతున్న మహిళను తన జీపులో ఎక్కించుకొని కోడుమూరు ప్రభుత్వ ఆసుపత్రిలో ట్రీట్మెంట్ ఇప్పించాడు. సకాలంలో స్పందించి ఆసుపత్రికి తరలించిన సీఐ రామాంజనేయులను మహిళా బంధువులు అభినందించారు.
నా కొంచెం సేపు జరగండి అన్న, ఊపిరి ఆడనీయండి కొంచెము జరగండి. ఎటకెళ్ళి ఏం చేయాలి? బయటికి పద.
ఇంతమంది ఉండకండి.
వాళ్ళు ఎప్పుడు.
ప్యాకెట్లు.